భారతదేశంలో ఆల్మోస్ట్ సెల్ ఫోన్ ఉపయోగించడం నైంటీ నైన్ పర్సెంట్ ఉన్నట్టుంది. ఒక విషయం, ఇంత ప్రపంచంలో బహుశా జనాభాలో నెంబర్ వన్ దేశం కలిగింది ఇప్పుడు. రెండు రెండు ఇప్పుడు మొదటికి వచ్చినట్టుంది. నెంబర్ వన్ మనం గొప్ప ప్రగతి సాధించాము. అట్లా మాత్రం నిద్ర పట్టలేదు ఎవడున్నా. మొత్తం మీద దేశం ప్రపంచంలో నెంబర్ వన్. మీరు ఎక్కడ పడితే అక్కడ బహిరంగ సభలు కట్టి పెట్టిస్తే జనం ఇప్పుడు వచ్చే పరిస్థితి లేదు. నువ్వు బహిరంగ సభలో పెట్టి చెప్పాల్సినటువంటి అంశాలు అంతకుముందే, నీకంటే ముందే వాడికి, నువ్వు చెప్పేదానికంటే ముందు వస్తా అంతకంటే ఎక్కువ సమాచారంతో ఉంటున్నాడు. మీరు మోటార్ సైకిల్ ర్యాలీ చేసినా ఈ ఎండతో ఇంట్లోంచి కూడా ఎవడు రాడు చూడడానికి. ఆ టీవీ ముందు ఛానల్ ముందు కూర్చుంటారు. అది తర్వాత సోషల్ మీడియాలో అందరికి పంపించాలి. ఒక రెండు వేల మంది కార్యకర్తలకు ఒకరోజు సరదా ఆ ఎండగట్టి తగిలితే తప్ప ఎలక్షన్ చేసినట్టు ఆడికి ఉండదు. ఆడికి కూడా సరదా తీరిపోద్ది. ఈ పార్టీ వాళ్ళు ఏట్రా ఎవడు అడగేం లేదు, ఏద్దామన్నా అడగలేదు ఎవడని అనిపించుకోకుండా ఎవరికి వాళ్ళు ఒక డివిజన్ ఇన్ఛార్జ్ ఉన్నాడు, ఏం చేస్తాడట మరి? ఇప్పుడు వెళ్ళి ఇంటికి వెళ్ళి ఓటు అడగకపోతే నేను వస్తానని చూస్తే ఎప్పుడు వస్తాను, నేను ఎప్పుడు రాను, నువ్వు చూసుకో, ఎవరో పెద్దలు పెట్టుకొని వెళ్ళిపోయి తీసుకెళ్ళి కలిసి అలా నువ్వు ఆలోచన చేసుకోవాలి. అది నేను వచ్చి అందరికీ ఎప్పుడు అదే జరిగే పనేనా? ఈ నీ నెల రోజులు చేసినా అవదు. మన నియోజకవర్గం మీటింగ్ పెట్టారు తెలుగుదేశం వాళ్ళది. ఆ మీటింగ్ వీడియో ఆ టీ టీడీపీలో ఉన్నటువంటి ఒకడు నాకు పెట్టాడు. అది ఆ మీటింగ్ అంతా వచ్చిన మనుషులందరినీ తీసి చూపించాడు. మళ్ళీ ఆడే కింద పెట్టాడు, చెరుకు కొట్టిన వాళ్ళకి అందరికీ తీసుకొని వచ్చేసారండి, ఎవడు దొరకకపోతే. ఆడే వచ్చి శంకరేట్ చేస్తుండు, ఆడికి ఎవడు దొరకకపోతే ఇలా పట్టుకుంటుండు, ఫోటో ఫోటో తీయమంటుండు. ఫోటో తీసిన తర్వాత ఆడేటి పెడుతుండు, శంకర్ని కలిసిన రాజశేఖర్ ఫోటో తీసుకుంటామంటే వద్దంతట రాజశేఖర్ ఫోటో. ఫోటో తర్వాత కింద క్యాప్షన్ ఏంటంటే శంకర్ని కలిసిన రాజశేఖర్. కొద్ది గొప్ప రాజశేఖర్ పాడినాడు వాడు ఉంటాడు, ఆడే టక టక రాజశేఖర్ బొమ్మ కొట్టేస్తాడు అని దగ్గర. చూడండి శంకర్ శంకర్ కలిసినట్టు రాజశేఖర్. అది మనమే సర్క్యులేషన్, ఆడు చేయడానికి కూడా లేదు. గౌరీ శంకర్ సార్ మెల్లగా చెప్పాడు మిగులు బడ్జెట్ ఉంటుందని. మరి భయపడిపోకండి మీరు, డబ్బులు లేవని అన్నది ప్రభుత్వం. ఈసారి మీరు ఏ కార్యక్రమం తలపెట్టినా చేస్తుంది.